Jabardasth lady comedian Rohini comments ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. హైపర్ ఆది మోసం చేశాడని ఆమె చెప్పడం చర్చకు దారితీసింది. హైపర్ ఆది తన కడుపు కొట్టాడంటోంది రోహిణి. నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అంటోంది. ఈ పంచాయతీ ఏంటో ఇప్పుడు చూద్దాం. రోహిణి సీరియల్ నటిగా కెరీర్ స్టార్ట్ చేసింది. పలు సీరియల్లో కీలక పాత్రలు చేసింది. బ్రేక్ రాకపోవడంతో jabardasth వైపు అడుగులు వేసింది. చాలా కాలంగా jabardasth లో స్కిట్లు చేస్తూ మంచి పేరు సంపాదించుకుంది బుల్లితెరలో. రోహిణి రూపం, ఆమె కామెడీ టైమింగ్ నవ్వులు పూయిస్తూ ఉంటుంది. సక్సెస్ఫుల్ jabardasth కమెడియన్స్లో రోహిణి కూడా ఒకరిగా గుర్తింపు సంపాదించుకుంది. అలాగే రష్మి గౌతమ్ యాంకర్గా ఉన్న శ్రీదేవి డ్రామా కంపెనీలో సైతం స్కిట్స్ చేస్తూ ఉంటుంది రోహిణి. రోహిణి నటనకు అందరూ ఫిదా అవుతూ ఉంటారు. దర్శక నిర్మాతలు కూడా సినిమాల్లో, వెబ్ సిరీస్లో ఆమెకు అవకాశాలు ఇస్తున్నారు. ఒకప్పటి jabardasth కమెడియన్ వేణు తెరకెక్కించిన బలగం మూవీలో కూడా రోహిణి నటించింది. వేణు సైతం ఇందులో ఒక రోల్ చేశారు. ఆయన భార్య పాత్రలో రోహిణి మెప్పించింది. బలగం మూవీలో రోహిణి కామెడీ అలరిస్తుంది. రోహిణికి ఫేమ్ తెచ్చిన మరొక project save the tigers. Abhinav Gomatam, Priyadarshi, Chaitanya ప్రధాన పాత్రలు చేశారు ఇందులో. అభినవ్ ఇంట్లో పని మనిషి పాత్రలో రోహిణి నాన్ స్టాప్గా నవ్విస్తుంది. ఇక సిల్వర్ స్క్రీన్ మీద కూడా రోహిణి రాణించే సూచనలు గట్టిగానే కనిపిస్తున్నాయి. శ్రీదేవి డ్రామా కంపెనీ వేదికగా హైపర్ ఆది మీద ఆరోపణలు చేసింది రోహిణి. హైపర్ ఆది నా కడుపు కొట్టాడు, నా కెరీర్ నాశనం చేశాడు, కాబట్టి నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అంటోంది. అయితే ఇదంతా స్కిట్లో భాగంగానే చేసింది. కామెడీ స్కిట్లో రోహిణి బుగ్గలు ఐస్ క్రీమ్స్ అమ్ముకునే పాత్ర చేసింది రోహిణి. ఇక హైపర్ ఆది ఆమె వ్యాపారాన్ని దెబ్బతీస్తాడు. ఈ క్రమంలో హైపర్ ఆది మీద ఆరోపణలు చేస్తుంది రోహిణి. మొత్తానికి కామెడీ స్కిట్ అయితే బాగా ఎంటర్టైన్ చేసింది అందరినీ. Jabardasth lady comedian Rohini comments ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. హైపర్ ఆది మోసం చేశాడని ఆమె చెప్పడం చర్చకు దారితీసింది. హైపర్ ఆది తన కడుపు కొట్టాడంటోంది రోహిణి. నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అంటోంది. ఈ పంచాయతీ ఏంటో ఇప్పుడు చూద్దాం. రోహిణి సీరియల్ నటిగా కెరీర్ స్టార్ట్ చేసింది. పలు సీరియల్లో కీలక పాత్రలు చేసింది. బ్రేక్ రాకపోవడంతో jabardasth వైపు అడుగులు వేసింది. చాలా కాలంగా jabardasth లో స్కిట్లు చేస్తూ మంచి పేరు సంపాదించుకుంది బుల్లితెరలో. రోహిణి రూపం, ఆమె కామెడీ టైమింగ్ నవ్వులు పూయిస్తూ ఉంటుంది. సక్సెస్ఫుల్ jabardasth కమెడియన్స్లో రోహిణి కూడా ఒకరిగా గుర్తింపు సంపాదించుకుంది. అలాగే రష్మి గౌతమ్ యాంకర్గా ఉన్న శ్రీదేవి డ్రామా కంపెనీలో సైతం స్కిట్స్ చేస్తూ ఉంటుంది రోహిణి. రోహిణి నటనకు అందరూ ఫిదా అవుతూ ఉంటారు. దర్శక నిర్మాతలు కూడా సినిమాల్లో, వెబ్ సిరీస్లో ఆమెకు అవకాశాలు ఇస్తున్నారు.